Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యము లూకా సువార్త 19వ అధ్యాయము 9వ వచనం. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అనే మాటను మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆ పరమతన్నటువంటి దేవాది దేవుడు, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు ఈ పొట్టివాడైనటువంటి జక్కయ్య ఇంటి విషయంలో ఒక అద్భుతమైన విషయాన్ని లేక ఒక మర్మాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు మర్మము అని అంటున్నానంటే ప్రియులారా చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయము 7వ వచనంలో మనం గమనిస్తే వాక్యం ఈ విధంగా రాయబడి ఉన్నది. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుగుకొనిరి. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే జక్కయ్య ఇల్లు ఉన్నది. ఆ జక్కయ్య ఇల్లు సమాజము దృష్టిలో ఏ విధముగా ఉన్నది అంటే అది పాపుల ఇల్లు, అది మంచివాని ఇల్లు కాదు, మోసముతో కూడినటువంటి ఇల్లు. అలాంటి ఇంట్లో బస చేయడానికి ఈయన వెళ్తూ ఉన్నాడు అని చెప్పేసేసి చాలా మంది సనుక్కుంటున్నారు, గునుక్కుంటున్నారు, రకరకాలుగా ఆ ఇంటి కోసము మాట్లాడుతూ ఉన్నారనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అవును ప్రియులారా, ఒక ప్రశ్న మనం వేసుకుందాం. ఏమిటి ఆ ప్రశ్న అంటే, ఈరోజు మన ఇంటి విషయంలో చూసేటువంటి చుట్టుపక్కల నలుగురు ఏమనుకుంటున్నారు? నీ ఇంటి కోసం ఏమనుకుంటున్నారు? ఇంటి కోసం ఏమన్నా అనుకోవాలని అంటే, వీళ్ళు ఎంత చక్కగా కట్టారు, ఇంటికి ఎంత మంచి పెయింట్ వేశారు, ఇంటి ఎంత మంచిగా లోపల బయట అలంకరించారు అనేది కాదండి. ఆ ఇంటికి పేరు రావాలి అని అంటే ఇంట్లో ఉండేటువంటివి మన యొక్క ప్రవర్తన, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క ప్రవర్తన, అది తల్లిదండ్రులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆ ఇంట్లో ఉండే వారి యొక్క ప్రవర్తనను బట్టి ఇంటికి పేరు వస్తూ ఉన్నది. జక్కయ్య ఇష్టానుసారంగా జీవించాడు, ఇష్టానుసారంగా బ్రతికాడు గనక ఆ ఇంటికి ఒక చెడ్డ పేరు వచ్చింది, ఒక చెడ్డ పేరు వచ్చింది. చూడండి ప్రియులారా, ఈరోజు మనం ప్రశ్న వేసుకునేటువంటి దాంట్లో నీ ఇంటిని గూర్చి నలుగురు ఏం మాట్లాడుకుంటున్నారు? ఇది దైవికమైనటువంటి ఇల్లు అనుకుంటున్నారా, లేక త్రాగుబోతుల ఇల్లు అనుకుంటున్నారా, లేక వ్యభిచారాల ఇల్లు అనుకుంటున్నారా, ఎలాంటి ఇల్లు అని అనుకుంటూ ఉన్నారు? ప్రియులారా, ఈ మాట అన్నందుకు మీరు ఆవేశపడకండి, కోపగించుకొనకండి. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలా, భక్తి గల కుటుంబం అనే పేరు మన ఇంటికి ఉన్నదా, లేక భక్తిహీనుల అనేటువంటి కుటుంబముగా మన ఇంటికి పేరు ఉన్నదనేది మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాం. పేరుకు క్రైస్తవులుగా పిలబడుతూ ఇంట్లో విచ్చలవిడిగా జీవించే వాళ్ళు ఉన్నారు, ఇంట్లో భయంకరంగా జీవించే వాళ్ళు ఉన్నారు. దానిని బట్టి ఇంటికి ఏం పేరు వస్తుంది? ఆ పేరు వచ్చేది ఇంటికి ఎవరిని బట్టో కాదండి, ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రవర్తన బట్టే వస్తుంది ఆ ఇంటికి పేరు. నీ ప్రవర్తన బట్టి ఒక భార్యగా, భర్తగా, తల్లిదండ్రులుగా, అన్నదమ్ములుగా, పిల్లలుగా, ప్రియులారా గమనించండి, మీ ప్రవర్తనను బట్టి ఇంటికి ఏ పేరు వస్తుంది? నువ్వు పెద్ద ఉద్యోగస్తుడవై ఉండొచ్చు, వ్యాపారస్తుడవై ఉండవచ్చు, మంచి చదువులు చదివిన వాడివై ఉండవచ్చు. వాటిని బట్టి ఇంటికి పేరు రాదండి, నీ ప్రవర్తనను బట్టే పేరు వస్తుంది. సొలొమోను రాసినటువంటి సామెతలు 22వ అధ్యాయం మొదటి వచనంలో 2-3 వచనాలు ఇక్కడ చక్కగా రాయబడి ఉన్నాయి. వెండి బంగారములు సంపాదించుట కంటే, అపరంజిని సంపాదించుట కంటే మంచి పేరును సంపాదించమని వాక్యం సెలవిస్తుంది. మంచి పేరు సంపాదించుకోవాలట, మంచి పేరు సంపాదించుకోవాలట. చూడండి ప్రియులారా, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 20, 21 వచనాలు గనక మనం చదువుకున్నట్లయితే అక్కడ వ్రాయబడిన మాటలు గనక ప్రియులారా మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, ఒక విశ్వాసి ఉన్నాడు, సైన్యములో ఉన్నటువంటి ఒక విశ్వాసి ఉన్నాడు, గుంపులో ఉన్నటువంటి ఒక విశ్వాసి ఉన్నాడు. ఆ విశ్వాసి లోక ఆశల్లో పడిపోయి, లోక కోరికలు పడిపోయి శపితమైన తీసుకొని తన ఇంటికి తెచ్చిపెట్టుకున్నాడు. దాని కారణము చేత ఆ ఇల్లు శపించబడ్డదని వాక్యం సెలవిస్తుంది. ఆకాను అనేటువంటి వాని ఇల్లు భయంకరమైన శాపమును తెచ్చుకున్నదని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఎందుకు ఆ శాపాన్ని తెచ్చుకున్నదంటే ఆ ఇంట్లో ఉండేటువంటి అతని యొక్క లోకాశల ప్రవర్తనను బట్టి ఆ ఇంటి మీదికి దేవుని ప్రేమ రాలేదు, దేవుని ఉగ్రత దిగి వచ్చింది. చూడండి ప్రియులారా, మంచి విశ్వాసులు భార్యాభర్తలు, మంచి ప్రార్థన పరులు భార్యాభర్తలు, మంచి క్రమం తప్పకుండా దైవ సన్నిధికి వెళ్ళేటువంటి వారు భార్యాభర్తలు, ఇలాంటి మంచి ప్రవర్తన కలిగినటువంటి అననీయ సర్పిరాల జీవితాల్లో గనక మనం గమనించినట్లయితే ఆ ఇంట్లో దేవునికి చెల్లించవలసిన మొక్కుబడులు అన్నీ కూడా దొంగిలించే వారిగా ఉన్నారు గనక ఆ ఇల్లంతా కూడా శపించబడ్డదని దేవుని యొక్క లేఖనాల్లో మనం చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి, ఒక మాట మనం చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 24, 25 వచనాల భాగాన్ని చదువుకుందాం. చూడండి ప్రియులారా, 25వ వచనాన్ని చదువుతున్నాను. 24, 25 వచనాలు మీరు చూసుకోనండి. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనక అది పడలేదు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, రెండు ఇండ్లు ఉన్నాయి.
రెండిండ్లు కట్టబడ్డాయి, కానీ ఈ రెండిండ్ల మీదికి గాలులు, తుఫానులు, అలలు ఎగసెగసొచ్చి పడ్డాయట. పడ్డప్పుడట ఒక ఇల్లు పడిపోయిందట, కూలిపోయిందట. ఒక ఇల్లు ఏమో గట్టిగా నిలబడ్డదట. ఈ రెండిండ్లు కట్టబడ్డాయి, రెండిండ్లు అలంకరించబడ్డాయి, రెండిండ్ల మీదికి శ్రమలు వచ్చాయి. అయితే ప్రియులారా, ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, చర్చికి వెళ్తాం మనం, అనగా మందిరానికి వెళ్తూ ఉంటాం, ప్రతి ప్రార్థనలకు వెళ్తూ ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఒక విషయం మనం గమనించవలసిన విషయం ఏంటంటే, స్థిరమైన పునాది లేకుండా వెళ్తూ ఉంటాం, స్థిరత్వం అనేటువంటిది లేకుండా వెళ్తూ ఉంటాం. బండ మీద కట్టబడిన వాడు అనగా క్రీస్తు మీద కట్టబడకుండా మనం పరిగెడుతూ ఉంటాం. ఎందుకంటే పక్కింటోళ్ళు పిలిచారని, సంఘం విశ్వాసాలు పిలిచారని, అందరు వెళ్తున్నారని మనం వెళ్తూ ఉంటాము. కానీ దేవునిలో నేను జత కట్టబడాలి, దేవునితో నేను అంట కట్టబడాలి, సంఘములో నేను అంట కట్టబడాలి, సమాజంలో నేను దేవుని కొరకు సాక్షి నిలబడాలనేటువంటి ఆ ఆశ, ఆ ఉద్రిక్తత, ఆ పరిశుద్ధత నడిపింపు చాలామందికి లేదు. ఈరోజు ఆచారంగా వెళ్ళేవారు ఉన్నారు. ఇలా ఆచారంగా వెళ్ళే వారికి విశ్వాసులకును గాలులు వీస్తాయి, అలలు వస్తాయి, భయంకరమైనటువంటి పెను తుఫానులు వస్తాయి. అలాంటివి వచ్చినప్పుడు అవిశ్వాసిగా సరిగ్గా కట్టబడినటువంటి భక్తిహీనత కలిగినటువంటి విశ్వాసం ఏమవుతాడంటే కుప్పకూలిపోతాడు. కనుక ప్రియులారా, మన గృహము ఎలా కట్టబడుతూ ఉన్నది? ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా బుద్ధిమంతుని ఇల్లు వల్లే గట్టిగా నిలబడేదిగా ఉన్నదా? చూడండి ప్రియులారా, ఒక్క దెబ్బతో యోబు కుటుంబాన్ని కూల్చాలని చూస్తాడు వాడు. కూల్చాలని ఏం చేశాడు? అన్ని శ్రమలు కలగజేశాడు. అయినా కూడా ఆ ఇంటిని కదిలించలేకపోతూ ఉన్నాడు. నేను వాక్యం సెలవిస్తుంది, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనక నేను కదల్చబడను. అవును ప్రియులారా, నీవు ఆయన సన్నిధిలో కట్టబడిన వాడివై, బండ మీద పునాది వేసుకున్న వాడవై నీ కుటుంబాన్ని నువ్వు కట్టుకుంటే, నీ కుటుంబానికి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకుల ఇబ్బందులు వచ్చినా అది కూలిపోకుండా నిలవబడుతుందని కూడా దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియులారా, ఇక్కడ లేఖన భాగం మనం మర్చిపోకూడదు. మూల వాక్యంలో మనం చదివినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉన్నది, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, రక్షణ వచ్చి ఉన్నది. ఆ ఇంటికి రక్షణ వచ్చిందట. ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి ఇండ్లు ఉన్నాయి. ఆకాను ఇల్లు ఎందుకు శపించబడ్డది? ఆకాను ఇల్లు ఎందుకు దేవుని ఉగ్రత పొందుకున్నది? చూడండి ప్రియులారా, గెహాజీని కూడా మనం చూస్తాం. ఆ గెహాజీ ఇల్లు కూడా ఎందుకు శపించబడ్డది? ఎందుకు శపించబడ్డది? అననీయ సరిపిరాల ఇల్లు ఎందుకు దేవుని ఉగ్రత పొందుకున్నది? ఎందుకు దేవుని ఉగ్రత పొందుకున్నది?
ఇండ్లల్లో ఏమున్నాయి? మన ఇండ్లల్లో ఏమున్నాయి? మత్తయి సువార్త లేఖనం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయం 44వ వచనాన్ని చదువుకుందాం. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదని అనుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చుంట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును. అది దానిలో ప్రవేశించాకనే కాపురముండును గనక ఆ ఇంటి వారి స్థితి అంతా కూడా చెడిపోవును. చూడండి ప్రియులారా, నీ ఇంట్లో దేవునికి స్థానం ఉండాలా? నీ హృదయంలో దేవునికి స్థానం ఉండాలా? నీ హృదయంలో, నీ ఇంట్లో దేవునికి స్థానం లేకపోతే నీ కుటుంబం యొక్క స్థితి మరీ చెడ్డదిగా తయారైపోతుందట, మరీ చెడ్డదిగా తయారైపోతుందట. అవును ప్రియులారా, ఈరోజు మన ఇల్లు ఎలా ఉన్నది ఒకసారి మనల్ని మనమే ఆలోచన చేసుకుందాం, పరిశీలన చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉన్నట్లుగా మనము రక్షణ పొందిన ఇల్లుగా మనం ఉండాలి. జెకర్యా ఇల్లు రక్షించబడ్డదట, రక్షించబడ్డదట. ఆ ఇల్లు మన ఇల్లు కూడా రక్షించబడింది అయ్యి ఉండాలి. కనుక మనల్ని మనమే ఆలోచన చేసుకొని పరిశీలన చేసుకొని ఒకవేళ సరైన విధముగా మన ఇల్లు రక్షణలో లేకపోతే ఆ రక్షణలో నడిపించుకున్నట్లుగా జెకర్యా పశ్చాత్తాపడి మారు మనస్సు పొంది ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు కృపను పొందినట్లుగా ఆ విధముగా మనము చేద్దాం. ప్రభు పాదాలు పట్టుకొని పశ్చాత్తాపడి ప్రభు కృపను పొందినట్లుగా ఈ ఇల్లు కూడా నిజముగా అబ్రహాము సంతానము కలిగిన ఇల్లే, నేడి ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదనే విధముగా మంచి పేరు తెచ్చుకుందాం. అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు నాయన. మా ఇంటికి రక్షణ దయచే ప్రభువా, మా ప్రవర్తన సరి చేసుకొని నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరచుకొనమని వేడుకుంటూ, తెలిసి తెలియక చేసిన మా పొరపాట్లను మన్నించమని, మా ఇంటికి రక్షణ భాగ్యం ఆనందము కలుగుటకు సహాయం చేయమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.